తారీఖు సోమవారం రోజు మూడు నియోజకవర్గాలు ఆర్మూరు పాల్కొండ నిజామాబాద్ రూరల్ అక్కడ ఉన్నటువంటి రైతాంగం మరి ఏదైతే ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపునిచ్చిందో దీన్ని ఉద్దేశించి పార్టీలకు అతీతంగా రైతులందరూ కూడా కదిలి మన సమస్య పరిష్కారమయ్యే వరకు ఐక్య కార్యాచరణ కమిటీ మీ ముందుంటుంది పోరాటానికి మీరందరూ పూర్తిగా సహకరించి ఏదైతే పిలుపునిచ్చిందో ఐక్య కార్యాచరణ కమిటీ మరి ఎంఆర్ఓ ఆఫీసుల ముందు తప్పకుండా మన నిరసన కార్యక్రమం చేయాలి వేలాది మందితో మనం ఏదైతే ఉద్యమం చేసినామో ఎక్కడ కూడా ఐక్య కార్యాచరణ కమిటీ విద్వేషాలకు కానీ ఉద్రేకాలకు కానీ పోకుండా మన సమస్య పరిష్కారం కోసం పోరాడుతుంది రోజు కూడా మీరు అందరూ సహకరించి పదరో తారీఖు మండల ఆఫీసుల ముందు మరి నిరసన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పేసి ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున కోరుతున్నాము రైతు ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు రేపు పదహారవ తారీఖు సోమవారం రోజున ఆర్మూర్ ప్రాంత రైతాంగం మీ మండలాలలో తహసీల్దారు గారి ఆఫీసు ముందర శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టి ధర్నా కార్యక్రమం చేపట్టి ఎంఆర్ఓ గారికి మెమోరండమ్ ఇవ్వవలసిందిగా ఆయా మండల రైతులను కోరడం జరుగుతుంది కాబట్టి మనం రైతులంతా కూడా ఈ ఉద్యమాన్ని ఇంటనే సజీవంగా ఉంచుకుంటూ మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది సర్కారు ఎక్కడ కూడా అణచీవేత ధోరణి అవలంబించినా కూడా మనం వినకుండా ఉద్యమాన్ని మరింత తీవ్ర రూపం తీసుకుపోయి మన ఏదైతే లక్ష్యం ఉందో రెండు లక్షల రుణమాఫీ రైతు భరోసా అలాగే వడ్లకు రైతు బోనస్ పిండలకు ఐదు వందల బోనస్లు కూడా సాధించుకోవడానికి ఇది ఒక లాగా గురి అవుతుంది కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ మండలాలు ఏ ఏ ప్రాంత రైతులు ఆయా మండలాలలో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి రైతు చేసిన తరఫున కోరుకుంటా ఉన్నారు దాదాపుగా శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల బిఆర్ఎస్ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి రైతు బిడ్డకు అన్యాయం చేసిందని ప్రచారం చేస్తూ మేము అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ ఏక కాలంలో చేస్తానని ప్రచారం చేయడమే కాదు తమ ఎన్నికల ప్రణాళికలు సైతం పేర్కొనడం అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని అట్లాగే రైతు భరోసా రైతు బంధుకు బదులు రైతు భరోసా రెండు పంటలకు పదిహేను వేల రూపాయలు ఇస్తారని ఎన్నికల ప్రణాళికలు చెప్పడమే కాదు ఎన్నికల ప్రచారంలో చెప్పి ఆచరిస్తామని చెప్పేసి చెప్పి తొమ్మిది మాసాలు గడుస్తూ ఉంది రైతు భరోసా నేటికి అతి లేదు గతి లేదు వ్యవసాయ అయిపోయింది పెట్టుబడులకు ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయించి మూడు రూపాయలు నాలుగు రూపాయల వడ్డీ తెచ్చి రైతు ఆర్థిక భారణ మోగి ఇవాళ అనేక ఆత్మహత్యలకు దారి తీస్తున్న పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీకి కనపడడం లేదా అని చెప్పేసి మేము ఉన్నాం ఈ నేపథ్యంలో ఏదైతే ఆర్మూర్ బాల్కొండ అట్లాగే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాల పరిధిలో రైతాంగం హైవే పైన నిరసన వ్యక్తం చేస్తూ వేలాది మంది పదిహేనవ తేదీలోపు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే ఆందోళన చేస్తామని ఏకగ్రీవంగా డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి నిరసన తెలిపింది కానీ ఈరోజు దాని గురించి పట్టించుకున్న పాపన పోలేదు అందుకనే రైతు జేఏసీ రాజకీయాలకు అతీతంగా గతంలో అనేక పోరాటాలు చేసి విజయం సాధించే జేఏసీ విజ్ఞప్తి చేస్తూ ఉంది పదహారో తేదీన ఎక్కడికక్కడ ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో నిరసన కార్యక్రమాన్ని మెమోరణ కాపీల్ని ఎంఆర్ఓ గారి ద్వారా కలెక్టర్ గారికి ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి ఆ సమయాన్ని కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోకపోతే రైతులకు రెండు లక్షల రూపాయలు ఏలాంటి షెడ్యూల్ లేకుండా కుటుంబ నిర్ధారణ కానీ అట్లాగే ఏదైతే రెండు లక్షల పైన డబ్బులు చెల్లించకపోతే మీకు ఈ స్కీమ్ వర్తించదనే డిమాండ్ షర్త్ని తొలగించాలని రైతు చేసి డిమాండ్ చేస్తూ పదహారవ తేదీన జరిగే నిరసన కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ రైతులు రాజకీయాలకు అతీతంగా రైతులకు మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని నిల నిలదీయాలని చెప్పేసి రైతు చేసేసి డిమాండ్ చేస్తూ ఉంది మీరందరూ కూడా దీంట్లో చురుగ్గా పాల్గొనాలని పిలుపునిస్తూ ఉన్నాము